హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Last వీడియోలో ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మేకపోతుల గురించి వీడియోస్ చేయమని చెప్పి. సాధారణంగా మేకపోతులు ఒక్కటే తెచ్చి పెంచడం పొట్టేళ్ల మాదిరి కుదరదండి. ఎందుకంటే పొట్టేళ్ల మాదిరి మేకపోతులు ఫాస్ట్ గ్రోత్ ఉండదండి, అది చాలా టైం తీసుకుంటది. మనము ఒక పొట్టేల్ని 30 కేజీల నుంచి 35 కేజీలు చేయాలి, ఒక 6 నుంచి 7 నెలలు చాలండి. అదే ఒక మేకపోతుని 35 నుంచి 35 కేజీలు చేయాలంటే దగ్గర దగ్గర సంవత్సరం దాకా పడుతుందండి. అదే ఇక్కడ మీ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇది మా దగ్గరే జనవరి 2025లో పుట్టిందండి. ఇప్పుడు నవంబర్ నడుస్తుందండి. ఇది ఒక 10 నెలల పిల్లండి. ఇప్పుడు దీని బరువు 25 నుంచి 30 కేజీల మధ్యలో ఉంటుందండి. సాధారణంగా మేకలు 35 నుంచి 35 కేజీల మధ్య ఉంటే ఎవరు పెద్దగా కొనరండి. ఎందుకంటే మేకల్లో బోన్ వెయిట్ ఎక్కువ ఉంటుందండి. అదే ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న మేకను చూసారా, ఇది 2 సంవత్సరాల మేక అండి. ఇది ఒక 45 కేజీలు ఉంటుందండి. మీకు ఇంకా డీటెయిల్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను ఒక డీటెయిల్ వీడియో చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to True Meat YouTube channel.